శ్రీనివాస్ రెడ్డి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులకు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ మల్లు రవి పార్లమెంట్ సభ్యులు నాగర్ కర్నూలు గారికి, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ సంతోష్ బియ్యం గారు జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులు లక్ష్మీనారాయణ గారు జిల్లా అదనపు కలెక్టర్ గారికి, గౌరవనీయులు నరసింహరావు గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారు డిసిసిబి ఐదు ఈరోజు అవగాహన సదస్సుకు వచ్చిన గౌరవ మంత్రివర్యులకు, మనము ఈ చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది మీరు ఇంతమంది వినాలని చాలా మంది గ్రామ గ్రామాలకు వెళ్ళి గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎంపీ, చిన్న చిన్న సమస్యలు అనేది ఈ విధంగా ఉంటాయి. ఒక్కసారి ప్రజలు ఆలోచించాల. ఇప్పుడు ఒక మంత్రులు వచ్చినప్పుడు ఆ సమస్యలని మనము వాళ్ళ దృష్టికి చెప్పి తీసుకొచ్చి అభివృద్ధి కొరికి మన పాటు దయచేసి గౌరవ ప్రజలు ఆలోచించాల. ఎందుకంటే మనకి వచ్చేదే మనం వెనుకబడిన ప్రాంతం, ఇప్పుడిప్పుడే అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాం. అభివృద్ధి చేసుకున్నాలంటే మనకు అందరు ఎవరు మంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా గౌరవంగా వాళ్ళని పిలిపించి వారి సహాయ సహకారం అందించి మనము డెవలప్మెంట్ కొరికి ఈరోజు గౌరవ మంత్రి గారు రెవెన్యూ సదస్సుకు వచ్చినారు. అదేవిధంగా మనకి తీవ్రమైన సమస్యలు, ఇండ్లు లేని సమస్య, హౌసింగ్ మినిస్టర్ గా కూడా సారే ఉన్నాడు. మనకి ముంపు గ్రామాలు చాలా ఉన్నాయి, కొన్ని వేల ఎకరాలు ముంపుకు గురి అయినాయి, కొన్ని ఎనిమిది గ్రామాలు ముంపు గురై వాళ్ళకి ఎటువంటి ఇంటి సౌకర్యాలు కానీ ఎటువంటి సౌకర్యాలు లేవు. అటువంటి వారికి కూడా మూడు వేల ఐదు వందలు ఎంఏ మూడు వేల ఐదు వందలు కాన్స్టిట్యున్సీకి ఇస్తామంటున్నారు. ఇంకా ఒక వెయ్యి పెంచండి అని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని రెవెన్యూ విలేజ్ మా గద్వాల్ మండలం మన మున్సిపాలిటీ రూరల్ కలిసి ఒకే మండలంగా ఉంది. దాన్ని కూడా ఒక మండలంగా గద్వాల్ టౌన్ కొత్త ఎంఆర్ఓ తహసీల్దార్గా కొత్తగా ఒక ఆఫీస్ చేస్తే దాన్ని కూడా ప్రజలకి మళ్ళా.
మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని రెవెన్యూ మినిస్టర్ గా తీసుకున్నారు. ఒక్క సంవత్సరం వరకు రైతుల సమస్యలు, అదే రకంగా ధరణి వల్ల రైతులు బాధపడుతున్న సంగతులన్నీ క్షుణ్ణంగా చదివి ఏ రకంగా రైతులకి ఉపయోగపడుతుందో ఆ రకంగా భూభారతి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చినటువంటి నాయకుడు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అధికారులు గానీ, అనధికారులు గానీ, రాజకీయ నాయకులు గానీ ప్రజల సమస్యల మీద పోరాటం చేసేటటువంటి కార్యక్రమానికే వారు ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా ప్రజలతో పని చేయకుండా ప్రజా సమస్యలు తేకపోతే అక్కడ పోయి ప్రజా సమస్యలు తీసుకుని రమ్మని చెప్పేటటువంటి నాయకుడు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
అదే రకంగా స్థానిక పార్లమెంటు సభ్యులు, మిత్రులు, అనుభవజ్ఞులు పెద్దన్న మల్లు రవి గారు, అదే రకంగా పేరున శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం ఏదైతే పేదోడు ప్రభుత్వం కావాలని, అది ఇందిర ప్రభుత్వం ప్రతి పేదవాడి కన్నీరు తుడవాలని, ప్రతి పేదవాడి ఆవేదన వినాలని, పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం తప్పకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆనాడు ఏదైతే ధరణి ద్వారా ధరణి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఎవరికైతే ఇబ్బంది కలిగిందో, రైతన్నలు రైతన్నలు ఎవరికైతే ఇబ్బంది కలిగిందో ఈ రైతన్నలకి అండగా ఉంటామని చెప్పి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేసి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి అన్న మాట ప్రకారం ఈనాడు రెండు వేల అయితే పాసుబుక్కులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వారందరూ ఎవరైతే రెండు వేల ఇరవై చట్టం నాడు సాదా బైనామా అగ్రిమెంట్ కింద ఆన్లైన్ లో అప్లై చేసుకున్నారు, చేసుకున్న ప్రతి రైతన్నకి అర్హులైన వాళ్ళకి ఈ భూభారతి చట్టంలో మార్గాన్ని కనుగోబడింది. అంతేకాదు, కొంతమందికి పేర్లు తప్పుపడ్డా, సర్వే నెంబర్లు తప్పుపడ్డా, భూమి ఏరియా తప్పుపడ్డా, ఇతరత్ర ఈ వివిధ కారణాల చేత ఆనాడు ప్రజలు చెప్పులు అరిగిందాకా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ల ఆఫీసుల చుట్టూ పెట్టిన అప్లికేషన్ పెట్టకుండా, అప్లికేషన్ పెట్టినప్పుడల్లా వెయ్యి రూపాయలు ఫీజు కట్టేవాళ్ళు. మన ఈ భూభారతిలో, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ప్రభుత్వ అధికారులే మీ మీ రెవెన్యూ గ్రామాలకు వస్తారు. ప్రభుత్వ అధికారులే గతంలో వివిధ కారణాల చేత భూములుండి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క రైతన్నకు, భూములున్న ఆసాములకు ఈ భూభారతి చట్టం ఒక మహాప్రసాదం కానుంది. ఆ వ్యవసాయం చేసుకునే వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఇంకా కొంతమందికి పట్టాలు ఈకుండా కూడా కొన్ని దశాబ్దాలుగా సాగు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు, అది పేరు తప్పుబడి.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అర్హులైన అందరూ అందరికీ సమానంగా అవకాశం వచ్చే విధంగా పనిచేస్తారు.
దయచేసి అందరు కూర్చోవాలి.
గౌరవనీయులు రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారికి, ఎమ్మెల్యే గారు శ్రీ కృష్ణభవన్ రెడ్డి గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, లైబ్రరీ చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనము రెవెన్యూ మంత్రి గారి ఆదేశం వల్ల, ముఖ్యమంత్రి గారి ఆదేశం వల్ల అవగాహన సదస్సు two thousand twenty five record of rights Bhubharati act. So ఈ భూభారతి యాక్ట్ అనేది మనకి చాలా మార్పులు తీసుకొని వచ్చి రైతులు మనకి ప్రతిరోజు ఏ సమస్యలు వస్తున్నాయో దానికి శాశ్వతంగా పరిహరించాలి. సివిల్ కోర్టు కాకుండా మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అంతా జిల్లా లెవెల్లోనే రిజాల్వ్ కావాలి అనే ఒక ఉద్దేశంతో.
నిజంగా వెంకట్రావు గారు అనే ఒక రైతు, వారి కుటుంబం ఈ ఆరు ఎకరాల సాగులో ఉంది. గతం నుంచి పాసుబుక్ ఉంది. ఈ ధరణి వచ్చిన తర్వాత ఆనాటి పెద్దల చొరవతో ఈ ఆరు ఎకరాల్లో నాలుగు ఎకరాలు వారి తొత్తులకి ఆనాడు ధరణిలో మార్చారు. ఎందుకు మార్చారు అంటే భూమి సాగు చేసుకోవటానికి కాదు, రైతు బంధువు తీసుకోవటానికి. అటువంటి భూమి ఏదైతే ఉందో రైతన్నలు ఎవరైతే ప్రత్యక్షంగా సాగు చేసుకుంటున్నారో వారికే ఆ భూమి చెందే విధంగా మిగిలిన కొత్తగా ఇచ్చిన పాసుబుక్కులు ఇంటికి పంపి యథార్థంగా భూమిని ఎవరైతే సాగు చేసుకుంటున్నారో ఆ రైతన్నకే పట్టా ఇచ్చే కార్యక్రమం ఈ చట్టంలో పేర్కొనబడింది. గౌరవ అధికారులకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏదో మొక్కుబడిగా మీటింగులు పెట్టడం కాదు. గౌరవ కలెక్టర్ గారు మీ జిల్లాలోని ప్రతి మండలానికి కనీసం అవగాహన సదస్సులో ఒక పూటైనా ఉండాలి, వారికి పూర్తి అవగాహన కల్పించాలి. వీటితో పాటు మిగిలిన అధికారులు మీరందరూ కూడా ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే, రైతు సాధక బాధకాలు తెలిసిన వాళ్లే, రైతు ఆవేదన తెలిసిన వాళ్లే. ఎవరైతే రైతులున్నారో, ఎవరైతే పేదవాళ్ళున్నారో, ఎవరైతే భూములుండి గత ప్రభుత్వంలో ధరణితో ఇబ్బందులు పడ్డ రైతన్నలకి ఈ ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టం, చట్టాన్ని అయితే మేము చేయగలిగాం. అమలు చేసేది మీరు. అమలు చేసేటప్పుడు చిన్న తప్పు కూడా జరగకుండా, ఎక్కడా రైతన్నని ఆత్మ గౌరవం దెబ్బతినకుండా రైతన్నకి భరోసా కల్పించే విధంగా ఈ చట్టాన్ని అమలు చేసే దాంట్లో అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని మొన్న కలెక్టర్ల మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు ఈ వేదిక ద్వారా ఈ సభలో ఉన్న అధికారులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడి ప్రభుత్వం, పేదోడి కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. తప్పకుండా చిన్న పొరపాటు కూడా జరగకుండా, అది గత ప్రభుత్వంలోని పెద్దలు, గత ప్రభుత్వంలోని పార్టీకి సంబంధించిన కార్యకర్తలది నిజంగా న్యాయం ఉంటే కూడా చెయ్యొద్దని నేను చెప్పను, వాళ్ళలాగా తప్పు చెయ్యమని నేను చెప్పను. కానీ పార్టీని అడ్డం పెట్టుకోను, కార్యకర్తలను ఇబ్బంది పెడతా.